ఒక రకమైన ఫ్లవర్స్ ఉంటాయి. అక్కడ అలాంటి గార్డెన్స్ చూడడానికి, అడవులు చూడడానికి సీజన్లో కొంతమంది వస్తారు. నాకు తిరుపతి ఎప్పుడూ ఒక ఉదాహరణ. తిరుపతిలో నేను డిఫరెంట్ ఫ్లవర్స్ వేయాలని చెప్పి ఆలోచించాను. ఎందుకంటే తిరుపతి నుంచి ఇటు చూస్తే బ్రహ్మాండంగా కలర్ఫుల్గా కనపడే విధంగా ఉండాలని. విశాఖపట్నం పోతే నాకు ఎప్పుడూ ఒక కోరిక, ఆ కొండల చుట్టుపక్కలంతా కూడా మంచి ఫ్లవర్స్ వేస్తే ఎక్కడ సింహాచలం కొండలు అవన్నీ బ్రహ్మాండంగా ఉంటాయని. దానికే నేను కొండపైన అయితే మీరు ఒకసారి చూస్తే తిరుమల పైన చాలా వరకు ఈ ఆర్నమెంటల్ ప్లాంట్సే కాకుండా మెడిసినల్ ప్లాంట్స్ పెట్టాం. ఎందుకు పెట్టామంటే అక్కడ మెడిసినల్ ప్లాంట్స్ ఉంటే ఆ స్మెల్ కానీ ఆరోగ్యం కనుక బ్రహ్మాండంగా ఉండాలని కూడా ఆలోచించాం. ఈ విధంగా మనం ఫారెస్ట్ ఏరియాలో మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను ఉన్నప్పుడు హెలికాప్టర్ల ద్వారా సీడింగ్ చేసాం, ఎయిర్ సీడింగ్ చేసాం, వన ఉత్సవాలు చేశాం. ఇవన్నీ చేస్తే ఈరోజు ఫారెస్ట్ను కూడా నరికేసే పరిస్థితికి వచ్చారు, డిప్లీషన్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇది క్షమించరాని నేరం. అడవులు నరికేయడం, నరకడం కాదు ఇక్కడ, అడవుల్ని మొత్తం ధ్వంసం చేయడం. ధ్వంసం కూడా కాదు, ధ్వంసం అంటే అటు ఇటు లాగుతారు. అడవుల్ని లేకుండా చేసేయడం, అడవిని నామరూపాలు లేకుండా చేయడం, అలాంటివి చేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి అక్కడ కూడా చెప్తున్నా, మీ అడవుల్ని మీరు కాపాడుకోండి. దానివల్ల పర్యావర పర్యావరణాన్ని మీరు కాపాడుకున్నట్టు అవుతుంది. ఆ పర్యావరణం వల్ల వాతావరణం సమతుల్యంగా ఉంటుంది. మనకు వానలు కురవాలన్నా లేకపోతే మంచి జరగాలన్నా జరిగే పరిస్థితి వస్తుంది. ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా.
సార్, దీంట్లో అధికారులు రెస్పాన్సిబిలిటీ లేకుండానే ఇదంతా జరిగింది అని అంటారా? కింద స్థాయి నుంచి ఒక్కొక్క దశలో ఇప్పుడు సర్వేపల్లి ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూపిస్తున్న క్వార్ట్జ్, వైట్ క్వార్ట్జ్ కావచ్చు, మైకా క్వార్ట్జ్లో బేసిక్గా ఒక సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలోనే తవ్వేశారు. మరి ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు అక్కడ?
అంటే కాదు, కుప్పం యూనివర్సిటీ చెప్పాను కదా, పిల్లలు చదువుకునే యూనివర్సిటీలో గ్రనైట్ ఇల్లీగల్ క్వారీయింగ్ జరిగింది. అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం నిర్వీర్యం అయిపోయింది, నిర్వీర్యం చేసేశారు, యథేచ్ఛగా దోపిడీ చేశారు. దోపిడీ ఇది దోపిడీ అని అడిగితే వాళ్ళ మీద దాడులు చేశారు, రాస్తే మిమ్మల్ని జైల్లో పెట్టారు. వాళ్ళు ప్రేక్షకుల మాదిరిగా ఉన్నారు ఆఫీసర్లు.
కానీ ప్రభుత్వాలు మారి Yes sir.
కొంతమంది కొల్లుడయ్యారు, కొంతమంది కొల్లుడయ్యారు. అలాంటి వాళ్ళే పెట్టుకున్నారు, కొల్లుడు అయిన వాళ్ళు పెట్టుకున్నారు.
సార్,
ఏదో కొంతమంది మిగిలిన వాళ్ళు ఎక్కడో లూప్ లైన్లో ఉన్నారు, ఏమీ చేయలేము నిస్సహాయ స్థితికి వచ్చారు. అదే జరిగింది.
సార్ ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు కావచ్చు, లేకపోతే సర్వే రాళ్ల పైన పెద్ద ఎత్తున బొమ్మలు వేశారు. దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఉత్తరాంధ్రలో సాగునీటి ప్రాజెక్టులకి ఖర్చు పెట్టాల్సినటువంటి అమౌంట్ దాన్ని ఏం చేస్తారు?
దానికంటే తక్కువ పెట్టారు, దానికంటే తక్కువ.